సభాధ్యక్షులు కుమార్ గారికి, వేదిక మీద ఉన్న దైవ సేవకులకు, కూటమి మిత్రులకు, వేదిక ముందున్న దైవ సేవకులకు, సోదరులకు, సోదరీమణులకు, పాత్రికేయ మిత్రులకు అందరికీ హృదయపూర్వకమైన నమస్కారాలు. డిసెంబర్ ఇరవై ఐదు ప్రపంచ వ్యాప్తంగా ఆ రోజు క్రిస్మస్ పండుగని ఆనందోత్సవాలతో జరుపుకుంటాం. ప్రపంచవ్యాప్తంగా జరుపుకునే పండుగలు చాలా కొద్దిగా ఉంటాయి. అందులో క్రిస్మస్ మరి ప్రధానమైనది. యేసుక్రీస్తు మరి శాంతి, ప్రేమ, సమాధానం, ఓర్పు ఇవన్నీ కూడా ప్రపంచానికి చెప్పారు. ఇందాక చాలా మంది వక్తలు మాట్లాడుతూ నన్ను దీవించమని చెప్పి కోరుతాను. నేను కోరుకునేది ఒకటే, భగవంతుని ఆశీర్వాదంతో, ఈరోజు దేవుని ఆశీర్వాదంతో నేను శాసనసభ్యుడిని అయ్యాను. ఈ శాసనసభ్యుడిగా మీరు నాకు ఇచ్చిన ఐదేళ్ల కాలంలో నేను ఈ సమాజానికి ఏం చేయగలుగుతాను అనేది ఒకటే నా ముందు ప్రధానంగా ఉంటుంది. మీ అందరినీ కోరేది, దైవ సేవకులందరినీ కూడా ఒక పైశాచికమైన గడ్డగా, ఒక ఫ్యాక్షన్ అడ్డగా పేరుపడ్డ ఒక చారిత్రాత్మకమైన ప్రదేశం మన పల్నాడు. ఆనాడే బ్రహ్మనాయుడు గారు చాపకూడు సిద్ధాంతాన్ని ప్రవేశపెట్టిన మరి ఒక పుణ్యభూమి మంది.
అలాంటి భూమి మీద ఈ ముద్రల్ని చెడిపేయాలి, సమాజం శాంతియుతంగా ఉండాలి, ఈ ప్రాంతం అభివృద్ధి పథంలో ఉండాలి, ఈ ప్రాంతంలో ప్రజలకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు రావాలి, సౌకర్యాలు పెరగాలి అనే ఒక ఆలోచనతో పనిచేస్తా ఉన్నాను. ఏంటంటే ఎక్కడైతే అరాచకం రాజ్యం వెళ్తుందో అక్కడ అభివృద్ధి సాధ్యం కాదు. మీరందరూ కూడా యేసుక్రీస్తుని ప్రార్థించండి. ఈ ప్రాంతం సుభిక్షంగా ఉండాలి, ఈ ప్రాంతంలో శాంతి నెలకొనాలి, ఈ వెనుకబడిన ప్రాంతం అభివృద్ధి చెందాలి. ఇవన్నీ జరిగినప్పుడు ఏమవుతాయంటే సామాజిక న్యాయం జరుగుతుంది. ఒక మనం ఒక అభివృద్ధి చేసాం, రేపు చంద్రబాబు నాయుడు గారి సహకారంతో, మన ఎంపీ గారి సహకారంతో, పవన్ కళ్యాణ్ గారి సహకారంతో మన ప్రాంతంలో జలజీవన్ మిషన్ ద్వారా ప్రతి ఇంటికి రాబోయే సంవత్సరంన్నర లేకపోతే రెండు సంవత్సరాల కాలంలో ప్రతి ఇంటికి మంచినీళ్ళు అందించబోతాం. అంటే ఇక్కడ కులం లేదు, మతం లేదు, ప్రాంతం లేదు, ప్రతి వారికి ఒక మేలు జరుగుతుంది. అలాగే మరి పట్టణంలో కూడా అమృత్ స్కీమ్ ద్వారా నూట యాభై కోట్ల ఒక పట్టణానికి మాత్రం నూట యాభై కోట్ల రూపాయలతో ప్రతి ఇంటికి మంచినీరు అందించబోతున్నాం. అలాగే వరికపూడి సెల ప్రాజెక్ట్ తీసుకురాబోతున్నాం. అది వచ్చినప్పుడు ఏమవుతుంది, అందులో పార్టీలకు అతీతంగా రైతాంగమే ఒక కులంగా సమాజంలో ఆ రైతుల్లో ఎస్సీ ఉండొచ్చు, ఎస్టీ ఉండొచ్చు, బీసీ ఉండొచ్చు, మైనారిటీ ఉండొచ్చు, ఓసీ ఉండొచ్చు, తెలుగుదేశం ఉండొచ్చు, జనసేన ఉండొచ్చు, బీజేపీ ఉండొచ్చు, ఏ పార్టీ కాని వాడు కూడా ఉండొచ్చు. సామాజిక న్యాయం అనేది అభివృద్ధి ఎప్పుడైతే జరుగుతుందో అప్పుడు సామాజిక న్యాయం ఖచ్చితంగా జరుగుతుంది. ఎందుకంటే అభివృద్ధి ఫలాన్ని సమాజంలో అన్ని వర్గాలు అందుకుంటాయి.
ఎప్పుడైతే అరాచకంగా ఆ ప్రాంతం ఉంటుందో అక్కడ పెట్టుబడులు రావు, పరిశ్రమలు రావు, ఉద్యోగ ఉపాధి అవకాశాలు రావు. అప్పుడు సమాజంకి ప్రమాదం వస్తుంది. అందుకని నా కోసం మీరు ప్రార్థించడం కాదు, ఈ ప్రాంతం సుభిక్షంగా ఉండాలి, శాంతియుతంగా ఉండాలి, ఈ ప్రాంతం అభివృద్ధి పదంలో నడవాలి, ఈ ప్రాంతానికి మరి పరిశ్రమలు రావాలి, నిరుద్యోగ యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కలగాలి. ఇవన్నీ కూడా నేనొక్కడిని బాగుంటే సమాజం బాగున్నట్టు కాదు, సమాజం అంతా బాగుండాలి అని చెప్పి మీ అందరూ కూడా ప్రార్థించాలని చెప్పేసి.